ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే మనకి గ్రహణం కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఏ రాసుల పైన బాగా పడుతుంది అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
తులారాశి వారికి పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది, అలానే గ్రహణ ప్రభావం వీరిపై ఎలా ఉంది గురుగారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకి గ్రహణం యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్లయితే సంపూర్ణ చంద్రగ్రహణం అంటే కంప్లీట్ లూనార్ ఎక్లిప్స్, పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఏడో తారీఖు నైట్ నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఉంటుంది. తొమ్మిది గంటలకు ప్రారంభమై రమారమి దాదాపుగా ఒంటి గంట రెండింటి వరకు కూడా ఉంటుంది. అయితే గ్రహణం యొక్క ప్రభావం అనేది ఈ రాశి వాళ్ళకి ఐదో స్థానంలో ఏర్పడింది, పంచమ స్థానంలో ఏర్పడింది. ఈ పంచమ స్థానంలో ఏర్పడటం అనేది సాధారణంగా ఏంటంటే భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు, కానీ కొంత ప్రభావం అనేది వీళ్ళ మీద పడే అవకాశాలు ఉంటాయి. దాని గురించి చాలామంది కూడా ఈ గ్రహణ ప్రభావం అనేది విషయంలో మాకేదో జరిగిపోతుంది, ఏదో ప్రాబ్లం అవుతుంది అనుకునే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. గ్రహణ ప్రభావం అనేది ఏంటంటే కొంతకాలం మాత్రమే ఉంటుంది. అది ఒక అనుభవాన్ని తెప్పించేదే గ్రహణం. ఇక్కడ శని కానీ ఈ గ్రహణాలు కానీ కొంత అనుభవాన్ని తెప్పిస్తాయి. అనుభవం అంటే మంచిదేగా, మనలో లోపాన్ని మనం సవరణ చేసుకోవటమే. ఒక వ్యక్తితో మాట్లాడదాం అనుకుంటాం, ఆ వ్యక్తి మంచివాడు కాదు కాకపోవచ్చు, ఆహా ఇలాంటి క్యారెక్టర్ గల వ్యక్తితో మనం మాట్లాడామని అనుభవం వస్తుంది అంతే. అది కూడా మంచిదే. ప్రతి మనిషి కూడా ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయాలి.
అవును.
ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేస్తే ఏంటంటే ఆ ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయటమే కాదు, నిజం చెప్పాలంటే ఆ ఎక్స్పీరియన్స్ని మనం గెయిన్ చేసిన తర్వాత సమాజం యొక్క స్థితిగతులు పరిస్థితులు ఈ విధంగా ఉంటాయని మనం సేవ్ చేసుకొని ఒక చిప్ ద్వారా కానీ ఆ సీడీ ద్వారా కానీ మైండ్లో పెట్టుకోవాలి. మర్చిపోకూడదు ఆ విషయాలు. కొన్ని విషయాలు మనం సేవ్ చేసుకోవాలి మైండ్లో. అంటే మైండ్లో కేవలం కొంత భాగాన్ని సమాజం గురించి కూడా కొంత ఇవ్వాలి. మ్యాటర్ మ్యాటర్ ఇచ్చి సేవ్ చేసుకుంటే బెటర్. పలాని క్యారెక్టర్, పలాని వ్యక్తి, పలాని మనుషులు సమాజంలో ఈ విధంగా ఉండబోతుంది, సమాజంలో ఈ విధంగా నమ్మకూడదు, నమ్మినట్టే నటించాలి, ఎవరిని నమ్మకూడదు అనేది అనే పాయింట్ అనేది తెలుసుకోవాలి ప్రజలందరూ. అయితే మన వాళ్ళకి ఏంటంటే ఒక జబ్బు ఉంది, మంచి వాళ్ళని నమ్మటం తక్కువ ఉంటుంది, చెడ్డ వాళ్ళని తొందరగా వాళ్ళు మోటివేషన్ చేస్తుంటారు వీళ్ళని, అంటే వీళ్ళని ఆకర్షిస్తుంటారు. అలాంటి విషయాలు కూడా చాలామంది ముందుకెళ్తుంటారు. కాబట్టి ఎవరు మంచి చెడని తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. అయితే ఈ గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఏమిటనంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పంచమ స్థానంలో గ్రహణ ప్రభావం ఏర్పడుతుంది.
ఓకే.
అంటే పంచమ స్థానంలో గ్రహణ ప్రభావం ఏర్పడటం వల్ల పిల్లల యొక్క విషయంలో ఆలోచన పెరుగుతుంది పేరెంట్స్కి. పేరెంట్స్కి చిల్డ్రన్స్కి మధ్యలో అవినాభావ సంబంధం తగ్గటం ఒకటి, ఈ పిల్లలు మొండిగా ఉండటము లేకపోతే పేరెంట్స్ మొండిగా ఉండటము, వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది ఉండదు. అంటే మిస్అండర్స్టాండింగ్ ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మిస్అండర్స్టాండింగ్ లేకుండా వాళ్ళ యొక్క భావాలని, వీళ్ళ యొక్క భావాలని, పాత భావాలని, కొత్త భావాలని, మధ్య రకంగా ఉండే భావాలని అర్థం చేసుకుని వెళ్ళాలి. అంటే మధ్య రకం భావం ఏంటి గురువు గారు అని అంటే ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళందరూ మధ్య రకమైన భావాల్లో ఉంటారు. అంటే పాత తరానికి కొత్త తరానికి ఉన్న వారధి అని అర్థం.
ఓకే.
వారధులు పాత వాళ్ళు ఉంటారు, అంటే డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు, ఎనభై ఏళ్ళ వాళ్ళు. కొత్త వాళ్ళు ఉంటారు twenty five years, eighteen years. అలాంటి వారధులు కొంతమంది ఉంటారు. అంటే మనం చూసుకోవాలి, అంటే ఎవరి యొక్క స్థితిగతులు, ఎవరి యొక్క పరిస్థితులను బట్టి వాళ్ళ యొక్క పిల్లలతోటి మమేకం కావాలి. అంటే వాళ్ళ అభిప్రాయాలు ఏంది, వీళ్ళ అభిప్రాయాలు ఏంది ఆలోచన చేసి ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటి విషయాలు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఈ పాత తరానికి కొత్త తరానికి వారధిలాగా, అంటే వాళ్ళ యొక్క ఆలోచనలు ఉంటాయి, పాత తరం ఆలోచనలు ఉంటాయి, కొత్త తరం ఆలోచనలు ఉంటాయి. ముఖ్యంగా సెప్టెంబర్ మాసానికి మనం వెళ్ళేటట్టయితే గ్రహాలు యొక్క పరిశీలన మనం చేసినట్లయితే మిథున రాశిలో గురువు, అలానే సింహరాశిలో కేతువు సంచారం చేయటం, శని వక్రగతిలో మీనరాశిలో సంచారం చేయటం, రాహు కుంభరాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు కర్కాటక సింహరాశిలోనూ సంచారం చేయటం, రవి బుధులు కూడా సింహం రాశిలోను కన్యారాశిలోను సంచారం చేయటం, కుజుడు కూడా కన్యా తులారాశిలో సంచారం చేస్తాడు. ఇది గ్రహస్థితి. శని వక్రగతిలో మీనరాశిలో సంచారం చేస్తాడు. ఈ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే శుక్రుడు అనుకూలంగా ఉంటారు. రాశ్యాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి లాభంలోనూ దశమంలో ఉండటం వల్ల లాభంలో ఉంటే మన అనేక ఫలితాలు ఉంటాయి. అంటే శుభ కార్యక్రమాలకు వెళ్ళటం ఒకటి, వస్తు వాహనాలు కొనుగోలు చేయటం, అలానే ఇంపోర్టెడ్ అన్న ఎక్స్పోర్టెడ్, అలానే క్రయ విక్రయాలు జరగటం ఒకటి, గృహ నిర్మాణం చేపట్టడం, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శుక్రుడు యొక్క ప్రభావం. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలే, జన్మజాతకాన్ని చెప్పే ఫలితాలు అనేవి కావు. అయితే శుక్రుడు మంచి చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టయితే రాశికి ద్వితీయాధిపతి అయిన కుజుడు వ్యయంలోనూ జన్మంలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి.
ఓకే.
అంటే దీర్ఘకాలిక వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు జాగ్రత్త పడాలి, లేని వాళ్ళు రాకుండా చూసుకోవటం చాలా మంచిది. వాహనాలు వెళ్ళేటప్పుడు కూడా సెల్ఫ్ డ్రైవింగ్ అనేది పనికిరాదు, జాగ్రత్తగా డ్రైవర్ని పెట్టుకొని వెళ్ళాలి. ఒకవేళ మనం ఇంపార్టెంట్ గురువు గారు నా సెల్ఫ్ డ్రైవింగ్ ఇంపార్టెంట్, కొంత జాగ్రత్తగా స్లోగా వెళ్ళాలి.
అంటే ప్రమాదాలు మిస్హ్యాప్ జరగకుండా చూసుకోవటం ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
దాని తర్వాత ముఖ్యంగా ఈ ఏదైతే ఈ రాశి సంబంధించిన వ్యక్తులు మనం చూసుకునేటట్టయితే తులారాశికి తులారాశి వాళ్ళకి ఏంటంటే పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం. అంటే పిల్లల యొక్క భద్రత, పిల్లల యొక్క ఆరోగ్యం, చిల్డ్రన్ సంబంధించిన ఆరోగ్యము, వాళ్ళ యొక్క ఆరోగ్య ప్రభావమే కాకుండా సంతానం లేని వాళ్ళు కొంతమంది చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు సంతానం కలగట్లేదు అని. అలాంటి వాళ్ళకి ఏంటంటే సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దానికి కారణం ఏమిటి అంటే గురువు యొక్క బలం చాలా బాగుంటుంది వీళ్ళకి. సంతానకారకుడు గురువు, సంతానం సంపత్ప్రదం అంటారు. సంతానం కలిగితేనే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక బాండింగ్తో పాటు లైఫ్ అనేది ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత అనేది బాగా ఎక్కువ ఉంది. పంచమంలో రాహు కొద్దిగా అనుకూలంగా లేకపోయినా సంతానపరంగా ఇబ్బందులు కలిగినా లేటుగా పిల్లలు కలిగే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి వీళ్ళకి. కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధిని కూడా ఇంట్రెస్ట్గా చూపించుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అంటే పిల్లలతో ఏందా ఎలా ఉంటుందంటే వీళ్ళకి పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో అవినాభావ సంబంధం అనేది కొంత తగ్గటం జరుగుతుంటుంది, మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది. అంటే డిక్రీజ్ ఇంక్రీజ్ అంటే ఒక గేమ్ లాగా ఉంటుంది.
ఓకే.
ఒకరోజు వాళ్ళ మాట వింటారు, ఒకరోజు వీళ్ళ మాట వింటారు, వీళ్ళు వాళ్ళ మాట ఇద్దరు వినరు ఒక్కొక్క రోజున. అంటే డిఫరెన్స్ అనే థింకింగ్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆలోచనలో మార్పు ఉంటుంది. కాబట్టి కొద్దిగా సర్దుబాటుతనంతో ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అలానే గురువు యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన గురువు ఎప్పుడైతే వీళ్ళకి భాగ్యస్థానంలో ఉన్నాడో ఆర్థిక పరంగా సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా బాగుంటుంది. బిజినెస్, వృత్తి ఉద్యోగ రంగాల్లో అనుకూలమైన ఫలితాలు తిరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో గురువు బాగున్నాడు వీళ్ళకి. ఆకస్మికంగా ధనలాభం కూడా లభించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే కేతు యొక్క ప్రభావం వల్ల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. రవి బుధులు వీళ్ళకి లాభంలో ఉంటాడు, లాభంలో ఉంటాడు, వ్యయంలో ఉంటాడు. లాభంలో మొట్టమొదటి ఉంటాడు పదిహేను రోజులు, తర్వాత వ్యయంలో ఉంటాడు. లాభంలో ఉన్నప్పుడు ఆర్థిక పరంగా వృత్తి ఉద్యోగాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యయంలో వచ్చినప్పుడు చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
వీళ్ళు తప్పకుండా పరిహారం చేసుకోవాల్సింది ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన. అంటే అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తమ రాహు ప్రణమామ్యమని రాహు యొక్క ఆరాధన. కొంత భయం కలుగుతుంటుంది వీళ్ళకి, భయప్రీతి చెందుతూ ఉంటారు, భయభీతి చెందుతూ ఉంటారు. భయభ్రాంతులు కలగకుండా ఉండటానికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి.
ఓకే.
ఆంజనేయాయుధ్నే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఉండటానికి కందులు, ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని గొడుగు, ఎర్రని చెప్పులు దానం చేయాలి మంగళవారం రోజున. మంగళవారం రోజు రాహుకాలంలో దీపం పెట్టడం వల్ల కూడా వాళ్ళకి ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఉద్యోగపరంగా ప్రమోషన్ వస్తుంది, స్థానచలనం జరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి.
తులారాశి వారి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.